మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అందరికి నమస్కారం. నా పేరు తిరుపతి రెడ్డి. మా యూత్ పేరు హనుమాన్ యూత్ అసోసియేషన్, మైలార్ దేవరంపల్లి గ్రామం, వికారాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. మేము గత 10 సంవత్సరాల నుంచి ధూల్పేటకు వచ్చి అమ్మవారి విగ్రహాలను తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇంత దూరం ఎందుకు వస్తున్నాం అంటే ఇక్కడ తక్కువ రేటులో తక్కువ ప్రైస్ లో దొరుకుతుంది కాబట్టి, అలాగే మంచిగా డిజైన్స్ కూడా బాగుంటాయి కాబట్టి ఇక్కడ వచ్చి తీసుకుంటాము గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి.
అలా ఎంత కొన్నారు విగ్రహం?
25,000 కొన్నాం ఇప్పుడే, జస్ట్ 10 మినిట్స్ ఆయే. వెహికల్ రాలేదు, అందుకే వెయిట్ చేస్తున్నాం. అందులో కూడా చూస్తున్నాం. ఇంకా
నవరాత్రులు 9 రోజులు కదా, నవరాత్రులలో మీరు అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎలా మీరు జరుపుకుంటారు?
9 రోజులు నవరాత్రులు ఉంటాయి. 9 రోజులు నవరాత్రులు ఉంటాయి. 9 రోజులు ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క రూపం అనేది దాల్చుకుంటది. అందులోనే మా యూత్ సభ్యులంతా అమ్మవారి దీక్ష అనేది అలంకరించుకుంటారు. అంతా 9 రోజులు ఒక్క పూట తను ఉపవాసం ఉంటారు.
అన్నదానాలు కానివ్వండి, కళ్యాణ ప్రోగ్రాం కానివ్వండి ఏర్పాటు చేస్తున్నారా?
అన్ని ఏర్పాటు చేస్తామని అన్నదానాల కార్యక్రమాన్ని మండపంలో పెట్టినప్పటి నుంచి ప్రతి రోజు నుంచి మొదటి రోజు నుంచి 9 రోజుల వరకు ప్రతిరోజు పూజలు పునస్కారాలు అంగరంగ వైభవంగా జరిపించుకుంటాము. డబ్బులకు వెనుకాడకుండా మన హిందూ మతాన్ని గురించి అధిక మొత్తంలో ఎంత ఖర్చు అయినా సరే అమ్మవారిని నిలబెట్టాలనే ఉద్దేశంతో మేము నిలబెట్టుకున్నాము. 10 రోజులు మేము నిమజ్జనం చేసుకుంటాం. 10వ రోజు తర్వాత.
మీ కమిటీ ఏంటి?
Hanuman youth association.
ఎంతమంది?